భవిష్య Uttara పురాణాలు వివరించబడింది. శ్రీ దల్భ్య ఋషి మరియు పలస్యముని వీళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్ అన్నమాట. మనకి రెగ్యులర్ గా ఎప్పుడు కూడా యుధిష్ఠిర మహారాజు krishna భగవాన్ అడుగుతారు. సో krishna భగవానుడు ఆ యొక్క మహత్యాన్ని వివరిస్తారు. బట్ ఈ యొక్క ఏకాదశి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఈ యొక్క ఏకాదశి గురించి ఎప్పుడైతే ఇక దల్భ్యముని అడుగుతారనమాట. సో దల్భ్యముని అడిగినప్పుడు అప్పుడు పులస్యముని ఈ పలస్యముని సమాధానం చెప్తారు. సో ఏమవుతుంది యాక్చువల్ గా అడుగుతారు, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఈ బద్ధ జీవుడు ఈ యొక్క త్రిగుణాల చేత బంధింపబడినప్పుడు ఈ యొక్క మిథ్యాహంకార భావంతో ఈ యొక్క భౌతిక ప్రకృతి కాంటాక్ట్ కి వచ్చినప్పుడు ఏం చేస్తాడండి, రకరకాల ఈ యొక్క సిన్ఫుల్ యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అవుతాడు. ఏంటి, మాంసభక్షణ, జూదం, వ్యభిచారం కదండి, మత్తు పానీయాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా తప్పుడు కార్యాలు చేస్తూ ఈవెన్ బ్రాహ్మణ హత్య కూడా చేసే రకంగా చాలా మంది వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సో అప్పుడు ఈయన ఆ అడుగుతారన్నమాట, అసలు ఏంటి చాలా చిన్నగా కొంచెంగా చారిటీ చేసినా సరే ఇటువంటి గొప్ప గొప్ప ఆ గొప్ప గొప్ప ఈ యొక్క పాపాల నుంచి బయటపడేది ఏదైనా ఉపాయం ఉన్నదా అని అడిగినప్పుడు మనకి ఈ యొక్క పులస్యముని ఈ పులస్యముని సమాధానం చెప్పడం ప్రారంభిస్తారు. ఏమంటున్నారు, పులస్యముని చెప్తారు. సో చాలా చాలా అద్భుతమైన ప్రశ్న వేసావు, చాలా ఆ అందరికీ కూడా ఉపయోగకరమైనది. సో దీని గురించి నేను వివరిస్తాను, చాలా జాగ్రత్తగా విను అని చెప్పి. సో అప్పుడు ఈ యొక్క మాఘకృష్ణ ఏకాదశి, ఈ యొక్క Sat-Tila ఏకాదశి గురించి చెప్తారు. యాక్చువల్ గా మిగతా ఏకాదశికి ఈ ఏకాదశికి డిఫరెన్స్ ఏంటి ఎవరికైనా తెలుసా? ఈ ఏకాదశి అప్పుడు మనం ఇంకొక ఐటమ్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఏంటన్నది?
Hare Krishna మాతాజీ, నువ్వులు.
నువ్వులు నువ్వులు తినొచ్చు.
ఆ నువ్వులు తీసుకోవచ్చు. ప్రతి ఏకాదశికి మనం నువ్వులు తీసుకుంటే బ్రేక్ అయిపోతుంది ఏకాదశి, బట్ ఈ ఏకాదశికి నువ్వులు తీసుకోవచ్చు. అందుకని సత్ తిల ఏకాదశి కదండి. అందులో కూడా ఈ నువ్వులతో కూడా ఆరు రకాల వ్యవహారాలు ఉంటాయన్నమాట. అవి చేయవచ్చు ఈ యొక్క ఏకాదశి రోజున. సో అవి కూడా ఇప్పుడు మనకి పులస్యమని చక్కగా వివరిస్తారు, అవి మనం చెప్పుకుందాం. సో ఇక్కడ ఏమని చెప్తున్నారు, ఈ ఏకాదశి రోజున ఎలా ఎలాగా ఉండాలి అని చెప్తున్నారంటే మంచిగా ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి, చక్కగా స్నానాదులు చేయాలి. మెయిన్ విడిచిపెట్టాల్సిన ఏమిటో చెప్తున్నారు, అసూయ, కోపం కదండి, వేరే వాళ్ళ పట్ల ఫాల్ట్ ఫైండింగ్ కదండి, మళ్ళీ లోభం, ఇవన్నీ కూడా విడిచిపెట్టాలంటే భగవంతుని మీద ధ్యానం చేయాలి. తర్వాత ఏమంటున్నారు, ఈ యొక్క కౌ డంగ్ ఉంటుంది కదా, ఆవు యొక్క పేడ, సో అది ఎప్పుడైతే ఉందో అది కింద పడకుండా ఉన్నప్పుడు దాన్ని కలెక్ట్ చేసి వన్ నాట్ ఎయిట్ బాల్స్ కింద, సో దాన్ని ఏం చేయాలి, ఆ వాటిని ఈ యొక్క సీజియం సీడ్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క నువ్వులు మరియు కాటన్ తో కలిపి వన్ నాట్ ఎయిట్ బాల్స్ కింద చేస్తారనమాట. సో చేస్తారు. తర్వాత అవి తర్వాత ఒక దాని అవి ఆఫర్ చేయాల్సి ఉంటుంది, అందుకని అవి చేసుకోవాలి అని చెప్తున్నారు. సో తర్వాత వీటిని ఆఫరింగ్స్ తో పాటు ఇంకా ఏం చేయాలి అన్న విషయం చెప్తున్నారు. సో ఎవరైతే ఈ యొక్క భగవంతుని ఆరాధన చేస్తారో మనం చెప్పుకుంటాం కదా, ఏం చేయాలి, ఈ యొక్క నామ సంకీర్తన చేయాలి, ఆ నామ సంకీర్తన చేయాలి, శాస్త్ర అధ్యయనం మనం రెగ్యులర్ గా చేసే ఏకాదశికి అన్ని చేస్తాం. ఈ విధంగా అయితే భగవంతుణ్ణి ఈ యొక్క ధూప దీప నైవేద్యాలతో కదండి చక్కగా ఆయన్ని ఆ వర్షిప్ అర్చన చేస్తాం, అవన్నీ చేస్తాం. అలాగే తులసి తులసి గంధం కదండి, గంధం అలదబడిన తులసిని స్వామి యొక్క పాదపద్మాల దగ్గర పెట్టి చక్కగా అర్చన చేస్తాం. సో ఇంకేమని చెప్తున్నారు, ఎక్స్పెషల్లీ ఈ యొక్క శంఖచక్ర గదా పద్మ ఆయనకి ఈ యొక్క నారాయణమూర్తికి ఇవన్నీ కూడా సమర్పించి ఈ వన్ నాట్ ఎయిట్ బాల్స్ ఏదైతే చేసామో, ఈ కౌడంగ్, ఈ యొక్క ఆవు పేడ మరియు నువ్వులు మరియు ఇందాక చెప్పాం కదా కాటన్ వూల్, ఇవన్నీ కలిపి చేసినవి ఏం చేయాలి, భగవంతునికి ఆఫర్ చేయాలన్నమాట. పురుష సూక్త గాని భగవంతుని వివిధ రకాల ప్రార్థనలతో గాని ఆయనకి ఇవన్నీ ఆఫర్ చేయాలి. సో ప్రతి ఏకాదశికి ఎలాగైతే జాగరణ చేయాలి, యాక్చువల్ గా ఇంకా అవకాశం లేని వాళ్ళు జాగరణ చేయరు కానీ బట్ ఏకాదశి అంటే ఆ రోజు జాగరణ కూడా చేయాలి. కేవలం జాగరణే కాదు, ఏం చేయాలండి, భగవంతుని గుణగణాలని కీర్తిస్తూ ఉండాలి. సో ఈ విధంగా ఈ యొక్క మొత్తం డే అండ్ నైట్ భగవంతుని పట్ల ధ్యానం పెడుతూ ఏకాదశి వ్రతాన్ని మనం చేయాల్సి ఉంటుంది. సో ఒకవేళ ఈ యొక్క ఐటమ్స్ మళ్ళీ ఇంకే ఆఫర్ చేయవచ్చు. ఈ రోజు పంప్కిన్, గుమ్మడికాయ, కొబ్బరి కొబ్బరికాయ అండ్ జామకాయ ఎక్స్పెషల్లీ ఇవి ఆఫర్ చేయాలి. ఇంకా అవి లేనప్పుడు మన దగ్గర ఏదైతే ఉన్నాయో అవి ఆఫర్ చేయవచ్చు. ఓకే, సో
ఏమేమి చెప్ ఒక్కోసారి చెప్పండి మాతాజీ.
పంప్కిన్ పంప్కిన్ గుమ్మడికాయ గుమ్మడికాయ, కోకోనట్, కొబ్బరికాయ మరియు జాంకాయ.
ఆ.
సో ఇవేమీ లేకపోతే కనుక బీటల్ నట్టు వక్క ఉంటుంది కదా, వక్క అయినా ఆఫర్ చేస్తారంట దాని సంబంధ దానికి సబ్స్టిట్యూషన్ కింద, రైట్. సో ఈ విధంగా ఆ జనార్దన్కి ప్రార్థన చేయాలి కదండి. మనం ప్రతి ఏకాదశికి ఏమని చెప్పుకుంటాం, ఈ రోజు మీకోసం సంకల్పం చేసుకుని ఏకాదశి వ్రతాన్ని చేస్తున్నాను, దయచేసి నన్ను అనుగ్రహించండి అని చెప్పి ఆయనకి ప్రణామాలు సమర్పించాలి కదండి. ఆ తర్వాత మొత్తం అందరికీ కూడా ఎవరికైతే మన గురువులకి వీళ్ళందరికీ ప్రార్థించుకోవాలి, మన సంకల్పం నెరవేరాలి అని చెప్పి. సో ఆ తర్వాత యాక్చువల్ గా ఆ ఒక బ్రాహ్మణునికి ఇవన్నీ ఇస్తారన్నమాట. ఏంటంటే ఆ ఆయన్ని ఆహ్వానిస్తారు ఇంటికి. మనకి తెలుసు కదా పూర్ణ కుంభం, ఎవరైనా చూసారా? పూర్ణ కుంభం రెస్పెక్ట్ ఇస్తాం మనం వైష్ణవాస్కి. ఎవరికైనా ఐడియా ఉందా పూర్ణ కుంభ
ఎస్ మాతాజీ.
ఎలా చేస్తాం? ఒక ఆ పాట్ పాట్ నిండా ఫుల్ గా వాటర్ పెట్టి కదండి.
వాటర్ బౌల్స్.
సో వాళ్ళని నామ సంకీర్తన చేస్తూ వాళ్ళని ఆహ్వానిస్తాం కదండి. అలాగే ఈ యొక్క బ్రాహ్మణ్ణి కూడా ఆయనకి పూర్ణ కుంభతో welcome చేయాలి, వారిని welcome చేయాలి. అంబ్రిల్లా, ఆయనకి అంబ్రిల్లా దానం చేయాలి. ఒక షూస్ ఆయనకి వేసుకున్న షూస్, క్లాత్స్ కదండి. మళ్ళీ ఆయన్ని ప్రార్థించాలి, మాకు krishna భక్తి ప్రసాదించమని అని చెప్పి ఆయనకి ప్రార్థించాలంట. సో ఈ విధంగా మనకి ఎంత అవకాశం అంటే అంత అవకాశం చేయాలి. ఇంకా కుదిరితే బ్లాక్ కౌ కదండి, నల్లని ఆవుని కూడా ఒక బ్రాహ్మణునికి దానం చేస్తారు. యాక్చువల్ గా ఈ ఏకాదశి మెయిన్ దానం, ఎక్కువ దానం గురించి అడుగుతారు. ఎందుకంటే అక్కడ దల్భ్య ఋషి అడిగారు పులస్త్య మునిని, ఏ దానం చేస్తే చాలా ఈజీగా ఈ యొక్క భౌతిక ప్రపంచం నుంచి బయటపడవచ్చు. అందుకని ఎక్కువ దానం గురించే ఈ యొక్క దాంట్లో వివరించబడుతుంది అనమాట. అంతేకాకుండా ఈ దల్భ్యముని చెప్తారు, ఈ యొక్క సీజన్ సీడ్స్ నువ్వులు ఉన్నాయి కదా, ఆరు రకాలుగా ఈ యొక్క ఏకాదశిని చేయవచ్చు అనమాట. ఒకటి ఏమిటంటే స్నానం చేసేటప్పుడు పొద్దున్నే ఆ నీళ్ళల్లో అవి మిక్స్ చేసుకుని స్నానం చేస్తారు. మళ్ళీ అది పేస్ట్ కింద చేసుకుని బాడీకి రబ్ చేసుకోవటం, మళ్ళీ అవి తింటారు, అలాగే చారిటీ ఇస్తారు వాటిని కదండి. అలాగే ఎవరైనా ఇచ్చినప్పుడు కూడా అవి తీసుకుంటారనమాట. సో ఇది సిక్స్ వేస్ లో ఏంటంటే ఇది సత్తిల ఏకాదశి కదండి. సత్ అంటే సిక్స్, ఈ యొక్క ఆరు వేస్ లో ఈ యొక్క ఆ నువ్వులని కదండి, నువ్వులకి సంబంధించింది ఇప్పుడు చేస్తారనమాట ఈ ఏకాదశిలో. అందుకనే సత్తిల ఏకాదశి. సో ఒకసారి narada ముని అడుగుతారన్నమాట krishna భగవాను. సో చెప్పండి, ఈ యొక్క Sat-Tila ఏకాదశి వల్ల అబ్జర్వ్ చేస్తే వచ్చే ఫలితం ఏమిటి అని ఒకసారి narada ముని krishna భగవాన్ అడిగితే అప్పుడు ఆయన చెప్తున్నారు. ఒకసారి ఒక జరిగిన వృత్తాంతం krishna భగవానుడు narada మునికి చెప్తున్నారు. సో ఒకసారి ఏమైందంటే ఒక ఫిమేల్ బ్రాహ్మణి, ఒక బ్రాహ్మణ స్త్రీ ఏం చేశారంటే ఎవ్రీడే కూడా ఆవిడ చక్కగా ఎప్పుడు కూడా ఇంద్రియ నిగ్రహంతో భగవంతుని ఆరాధన చేస్తారు. సో అలాగే ఆవిడ ఎప్పుడు కూడా ఈ యొక్క ఏకాదశి, అలాగే భగవంతుని యొక్క పర్వదినాలు, జన్మాష్టమి, అలాగే ఆయన యొక్క ఆవిర్భావ తిథులు, రామనవమి, ఇటువంటివన్నీ కూడా, వామన ద్వాదశి, నరసింహ చతుర్దశి కదండి, నిత్యానంద త్రయోదశి, గౌర పూర్ణిమ, ఇటువంటి పర్వదినాలన్నింటిలో ఉపవాసం ఉంటుంది, చక్కగా ఇంద్రియ నిగ్రహంతో ఉంటుంది, అంత బాగుంది. కానీ ఆవిడకి ఒకటే ఒకటి ఈ యొక్క ఆ బ్రాహ్మణులకు సరిగ్గా సేవ చేయట్లేదు ఆవిడ. అంటే ఆ బ్రాహ్మణులకు సేవ చేయట్లేదు, కానీ భగవంతుడు మాత్రం బాగా సేవ చేస్తుంది. అందుకని ఒకసారి ఆ భగవంతుడు ఆవిడ టెస్ట్ చేయాలి అని చెప్పి ఒకసారి వస్తారనమాట. ఒకసారి వస్తారు. సో ఇక్కడ ఏమంటున్నారు, ఒక డివో శివ డివోటీ కింద, శివ భక్తుడి కింద వస్తారనమాట. మొత్తం అంతా స్కల్స్ ఇవన్నీ కూడా, ఆ పుర్రెలు అవన్నీ వేసుకుని ఒక బెగ్గింగ్ కమాండ్ కమాండలో అవన్నీ పట్టుకొని తన చేతిలో వస్తారనమాట. అప్పుడు ఆవిడ ఆ చాలా కోపం తెచ్చుకుంటుంది. నేను దగ్గర బెచ్చ తీసుకోవడానికి వచ్చానమ్మా అంటే ఆవిడ చాలా కోపం తెచ్చుకుని ఏం చేస్తుంది, ఒక మట్టి ముద్ద ఆయన భిక్ష బౌల్లోకి విసిరేస్తుంది అనమాట. సో సరే అయితే తను ఆశ్చర్యపోతారనమాట, నా పట్ల ఎంత భక్తి ఉంటుంది, బట్ ఈ విధంగా బ్రాహ్మణుల పట్ల వేరే వాళ్ళ పట్ల ఎందుకు ఈ యొక్క మిక్స్డ్ బిహేవియర్ ఉంటుంది. సో అందుకని యాక్చువల్ గా వైష్ణవులు అంటే చూడండి, ఎవరిని హర్ట్ చేయకూడదు, ఎవరిని హర్ట్ చేయకూడదు. అది శివ డివోటీస్ అని కాదు, వేరే దేమి దేవి గాడ్స్ డివోటీస్ అని కాదు కదండి. ఎవరిని అసలు బయట ఉన్న అభక్తుల్ని కూడా మనం తప్పుడు భావంతో చులకనగా వాళ్ళని చూడటం కానీ అటువంటివి చేయకూడదు. చేస్తే దాని ఎఫెక్ట్స్ మళ్ళీ మనం అనుభవించాలి. ఎందుకంటే సో మనకి భగవద్గీతలోని స్వామి చెప్తాడు కదండి, పదకొండు పాయింట్ ఐదు ఐదులో పదకొండు అధ్యాయం చివరిలో చెప్తారు, అందరి పట్ల ద్వేషభావం లేకుండా ఏమంటారు మిత్రత్వ భావంతో ఉన్న వాళ్ళు నన్ను చేరతారు. సో అందరి పట్ల మిత్రత్వ భావం ఉన్న వాళ్ళు తోటి భక్తుల పట్ల అపరాధం చేసినా, వేరే దేవీ దేవతల భక్తుల పట్ల అపరాధం చేసినా అదేమవుతుందండి, అక్కడ అది ఒక బ్లాక్ అయిపోతుంది భగవంతునికి వాళ్ళకి మధ్యలో. సో ఈవిడ ఏం చేస్తుంది, భగవంతుడు ఆశ్చర్యపోతారు. సరే ఎట్లాగైతేనే ఆవిడ ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తుంది. సో ఎప్పుడైతే తన యొక్క దేహం చాలించిన తర్వాత వెళ్తుంది, కానీ అక్కడ చూస్తే ఉమ్ తన యొక్క ఏమవుతుందంటే మొత్తం హౌస్ అంతా కూడా మడ్డుతో అయిపోతుంది. ఏమైతే మట్టి ముద్ద ఇసిరింది కదా, సో అందుకనే ఆ <laughs> I transfer that mud into beautiful home కదండి. సో అవుతుంది అనమాట. సో అప్పుడు ఆవిడ ఆవిడ అడుగుతుంది అనమాట, నీకు ఇంత తపస్సు చేశాను, ఇన్ని చేశాను, తీరా చూస్తే నాకు ఈ యొక్క నా గృహంలో ఎటువంటి ఫర్నిచర్ ఫర్నిచరు లేదు, ఏమీ లేదు. సో ఇదేంటి స్వామి ఈ విధంగా నన్ను టెస్ట్ చేస్తున్నావు అంటే అప్పుడు స్వామి చెప్తారనమాట, నీకు ఈ విధంగా అపరాధం చేయటం జరిగింది, కానీ అటువంటి అపరాధానికి కూడా నివృత్తి ఏంటి అంటే ఈ యొక్క Shattila Ekadasi యొక్క మహత్యాన్ని వింటే నీకు ఆ పాపం అంతా పోతుంది అని చెప్పడం జరుగుతుంది. సో అప్పుడు ఆవిడ చెప్తారనమాట, నీకు ఇప్పుడు దేవతలు వస్తారు, నీ యొక్క డోర్ అనేది నువ్వు క్లోజ్ చేసి ఉంచుకో, ఎవరు వచ్చినా డోర్ తీకు, సో వాళ్ళు అడుగు వాళ్ళని అడుగు, నువ్వు Shattila Ekadasi మహత్యం చెప్తేనే డోర్ తీస్తానని చెప్పి. సో చాలా మంది దేవతలు వస్తారు, దేవి దేవతలు వస్తారు, ఎవరు డోర్ కొడతారు ఎవరు తీరు, కానీ అందరూ వెళ్ళిపోతారు. ఒక ఆవిడ మాత్రం చక్కగా ఈ Shattila Ekadasi మహత్యం చెప్తుంది. అప్పుడు ఆవిడకి ఈ యొక్క ఆధ్యాత్మిక దేహం వస్తుంది. అప్పుడు భగవంతునితో చక్కగా ఆవిడ మళ్ళీ ఈ యొక్క ఫేస్ టు ఫేస్ చక్కగా ముఖాముఖి భగవంతుని సేవించుకోగలుగుతుంది అనమాట. సో ఈ విధంగా దల్భ్య ఋషి చెప్తారనమాట. ఎవరికి దల్భ్య ఋషికి చెప్తారు, పులస్త్యముని చెప్తున్నారు, ఈ విధంగా ఎవరైతే కనుక ఎంతో ఫెయిత్ తో ఈ యొక్క సచ్చిల ఏకాదశిని చేయాలి, సో చేస్తే ఏమవుతుందంట, మెంటల్ గా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా అన్ని ఆ ఏమంటారు చెడు ఏదైనా వాళ్ళకి చెడు జరిగే అశుభ కారణాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోతాయంట. అంతేకాకుండా భగవంతుని వాళ్ళు పొందగలరు అని చెప్తున్నారు అనమాట. సో మరి అనుకోవచ్చు కేవలం చారిటీ చేస్తే ఇవన్నీ జరుగుతాయని చెప్పి, బట్ ఇక్కడ ఏమని చెప్తున్నారు, భగవంతుడు ఇవన్నీ డెఫినెట్ గా ఏకాదశి అనేది పర్వదినం, ఈ రోజు మనం చేసే చారిటీ ఏదైతే ఉన్నదో అది కూడా శాస్త్రబద్ధంగా భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే మనకున్న ఈ యొక్క పాప ప్రవృత్తి నుంచి పోవటమే కాకుండా డెఫినెట్ గా ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళడం అనేది జరుగుతుంది అని చెప్పి ఇక్కడ మనకి భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. సో ఈ యొక్క ఏకాదశి మెయిన్ ఎక్కువ చారిటీ, చారిటీ, చారిటీ మరియు ఈ యొక్క సీసెమ్ సీడ్స్ అన్నమాట. సీసెమ్ సీడ్స్ గురించి ఇవ్వబడుతుంది. అంతేకాకుండా మనం మామూలుగా ఏదైతే చేస్తామో రెగ్యులర్ గా ఏకాదశికి ఏం చేస్తాం, శాస్త్రాధ్యయనం ఎక్కువ చేస్తాం, భగవంతుని కీర్తన చేస్తాం, భగవంతుని ప్రీత్యర్థమే సంకల్పం తీసుకుని ఏకాదశి వ్రతాన్ని చేస్తాం కదండి. కుదిరినంతగా కుదిరినంతగా ఈ యొక్క ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవి తీసుకోవాలని చెప్పినా సరే కుదిరినంతగా అవి కూడా తక్కువ తీసుకుని శారీరక నీడ్స్ కి చాలా తక్కువ సమయం పెట్టి భగవంతుని గురించి ఎక్కువ సమయం పెట్టి ఈ యొక్క అవకాశాన్ని ఏకాదశి భక్తి జనని మనం ఉపయోగించుకోవాలి. సో దా ఆ విధంగా ఎక్స్పెషల్లీ ఈసారి చేయాల్సింది అంటే సిజమ్ సీడ్స్, ఆ నువ్వులు దానం చేస్తారు అనమాట. ఆరు విధాలలో దానం ఇవ్వటం, దానం తీసుకోవటం, వాటితో స్నానం చేయటం, వాటితో పేస్ట్తో రుద్దుకోవటం, మరి తినటం కూడా. సో ఇది చెప్తారు. కానీ ఈ సీజమ్ సీడ్స్ తీసుకున్నప్పుడు ఇంకొకటి జాగ్రత్త మనం తీసుకోవాలి. ఏమవుతుందండి, బయట మన షాప్స్ లో ఉన్నప్పుడు ఆ సీజమ్ సీడ్స్ లో ఏమైనా కలవచ్చు కదా. ఇప్పుడు షాప్ లో తెస్తాం, ఒక్కోసారి అందులో బియ్యం గింజలు అవంటి ఉన్నాయనుకోండి, మనం మిక్స్ చేసేసాం అనుకోండి, చూడకుండా ఫ్రై చేసేసాం మిక్స్ చేసేసాం అనుకోండి, ఏమవుతుంది, ఆ గ్రైండ్ తినేయటం అవుతుంది. సో బట్ కేర్ఫుల్ గా ఉండాలి, చాలా కేర్ఫుల్ గా. అందుకే చాలా మంది డివోటీస్ అవాయిడ్ చేస్తారు కూడా తీసుకోవడం, ఎందుకంటే ఏమో ఒకవేళ మిక్స్ చేసినప్పుడు ఏమైనా గ్రైండ్స్ కూడా పడతాయేమో. బట్ కేర్ఫుల్ గా తీసుకున్న వాళ్ళు కేర్ఫుల్ గా తీసుకుంటారు. బట్ స్నానం చేసేటప్పుడైతే వాటర్ లో వేసుకోవచ్చు, ఆ పేస్ట్ ని బాడీకి రుద్దుకోవచ్చు, డొనేషన్ చేయవచ్చు వాటిని కదండి, తీసుకోవచ్చు, రైట్? ఓకే, సో ఈ విధంగా మనం షట్తిల ఏకాదశి యొక్క మహత్యం చెప్పుకున్నాం. సో మెయిన్ ఎక్కువ దాన ధర్మాల గురించి ఈ యొక్క ఏకాదశిలో మనం చక్కగా ప్రస్తావించబడింది. అంతేకాకుండా మనం ఇక్కడ ఈ ఇందులో ఏది చేసినా ఈ భౌతిక ప్రపంచంలో వచ్చే అశుభాల గురించి పోతాయని చేయట్లేదు. మెయిన్ దేనికోసం చేస్తున్నాం, భగవంతుని యొక్క ప్రీత్యర్థం చేస్తున్నాం. సో సచ్చిల ఏకాదశికి జై, దల్భ్య ఋషికి జై, పులస్త్య మునికి జై.
జై జై జై. మాతాజీ, ఈ రోజు ఎప్పుడైనా కూడా దానం చేయొచ్చు కదా ఈవినింగ్ లోపల?
Hare Krishna. ఎప్పుడైనా చేయొచ్చు మాతాజీ. అంటే యాక్చువల్గా కొంతమంది తీసుకోరు నువ్వులని, బట్ కొంతమంది చక్కగా యాక్సెప్ట్ చేస్తారు. సో యాక్సెప్ట్ చేసినప్పుడు ఇవ్వవచ్చు, లేకపోతే మనీ ధన రూపేణా ఇవ్వవచ్చు. కొంతమంది డైరెక్ట్ గా ఇదివరకు తీసుకునేవారు, ఇప్పుడు ఎవరో తీసుకోవట్లేదు నువ్వులు కదండి.
అలాగే మాతాజీ.
సో ఇప్పుడు ఎవరో తీసుకోవట్లేదు. సో ఒకవేళ
మాతాజీ మాతాజీ నువ్వులు తినొచ్చు అని అంటున్నారు కదా ఈ రోజు, మరి ఈ రోజా లేకపోతే రేపా తినాలి?
ఓన్లీ ఇవాళ సత్యల ఏకాదశికే తీసుకునే అవకాశం ఉంది, మిగతా ఏకాదశిలోపు నువ్వులు తీసుకుంటే బ్రేక్ అయిపోతుంది. సో చాలా మంది ఎందుకు వచ్చిందని చెప్పి తీసుకోరు, ఎందుకు వచ్చింది ఏకాదశి, వాళ్ళకి చాలా భయం.
అవును.
ఎందుకంటే అది గ్రైండ్స్ తో మిక్స్ అవుతుంది. ఒక్కోసారి మన ప్యాకెట్స్ కొన్నప్పుడు అవి నీట్ గా లేవనుకోండి, సో ఏదైనా గ్రైండ్ యాడ్ అయిపోయి రావచ్చు అదనమాట. సో కొంతమంది తీసుకుంటారు, ఎందుకంటే ఏకాదశి మహత్యంలో చెప్పబడింది ఈ సిక్స్ వేస్ లో మనం ఈ సత్తిల ఈ నువ్వుల్ని తీసుకోవచ్చు. అందుకనే సత్తిల ఏకాదశి ఆరు విధాల యొక్క స్పిరిచువల్ ప్యూరిఫికేషన్ అవుతుందంట, ఆధ్యాత్మిక పరిశుద్ధత అవుతుందంట ఈ ఆరు విధాల ద్వారా అని చెప్పబడుతుంది ఈ యొక్క ఏకాదశి మహత్యంలో. బట్ చాలా మంది నేను చూసాను, చాలా మంది తీసుకోరు, ఎందుకంటే out of benefit of doubt వాళ్ళకి భయం. <laughs> సో అందుకని వాళ్ళు తీసుకు తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు డెఫినెట్ గా, రైట్? ఓకే, జై.